వైసీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని టీడీపీ నాయకురాలు గద్దె అనురాధ చెప్పారు. యువతకు ఉద్యోగాలు లేక దారి తప్పుతున్నారని, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 8వ డివిజన్ సిద్ధార్థ స్కూల్ ప్రాంతంలో గద్దె అనురాధ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని, గద్దె రామ్మోహన్లను గెలిపించాలని ఓట్లను అభ్యర్థించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో పట్ల ప్రజలు ఆకర్షితులవుతున్నారని, ముఖ్యంగా బీసీలకు 50 సంవత్సరాలకే 4000 పెన్షన్ ఇవ్వడం అనేది చారిత్రాత్మకమన్నారు. వైసీపీ పాలనలో విజయవాడ నగరంలో శాంతి భద్రతలు క్షీణించాయని, ప్రతిపక్ష నాయకులపై దాడులు పెరిగిపోయాయన్నారు. యువతకు ఉద్యోగాలు లేక దారి తప్పుతున్నారని, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
25,000 కేజీల డ్రగ్స్ ఇవాళ దిగుమతి అయినాయి మన రాష్ట్రంలో. అంటే యువత భవిష్యత్తుని ఎంత ఛిద్రం చేయటానికి ఈ జగన్మోహన్ రెడ్డి పూనుకున్నాడు అనేది మనందరం అర్థం చేసుకోవాలి. ఎప్పుడో చరిత్రలో చూసాం, శత్రువులు దడ్డెత్తి వచ్చి ఇక్కడ మరి అన్నిటినీ కొల్లగొట్టి వెళ్ళిపోయి వాళ్ళ ఆడవాళ్ళని తీసుకెళ్ళిపోవటమే కాకుండా మళ్ళీ ఈ రాజ్యం సుభిక్షగా ఉండకూడదని చెప్పి జిల్లేళ్ల మొక్కలు వేసిపోయేవాళ్ళంట. ఆ విధంగా ఉంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ అన్నీ కొల్లగొట్టాడు, అవినీతి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, యువత అభివృద్ధిని కుంటు చేశాడు. ఇవన్నీ చాలక డ్రగ్స్ని దించి యువతని సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడానికి పూనుకున్నారు.